గంజాయి విక్రయించినా సేవించినా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా అడిషనల్ ఎస్పీ రవికుమార్ హెచ్చరించారు మంగళగిరి గ్రామీణ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సమావేశానికి గుంటూరు అర్బన్ అదనపు ఎస్పీ రవికుమార్ హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంజాయి విక్రయిస్తున్న నలుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు మరో ఇద్దరు పరారలో ఉన్నారని త్వరలో వారిని కూడా అదుపులోకి తీసుకుంటామని అడిషనల్ ఎస్పీ రవికుమార్ తెలిపారు వన్ పాయింట్ టూ కేజీల గంజాయిని వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకున్నట్లు ఆయన తెలిపారు పట్టుబడిన గంజాయి విలువ ఒక లక్ష పదివేల వరకు ఉంటుందని తెలిపారు నిందితుల వద్ద నుంచి ఒక స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు ఎవరైనా గంజాయి విక్రయించినా సేవించినా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు కేసు దర్యాప్తులో పాల్గొని నిందితులను చాకచక్కంగా పట్టుకున్న మంగళగిరి గ్రామీణ సిఐ శ్రీనివాసరావు గ్రామీణ ఎస్ఐ వెంకటేష్లను ఎస్పీ అభినందించారు ఈ సమావేశంలో హెడ్ కానిస్టేబుల్ శామ్ కుమార్ శేఖర్ చల్మరావు సాగర్ బాబు పాల్గొన్నారు అట్లా ఎక్కడ కాశీ అని చెప్పి ఇద్దరు వ్యక్తులు మనకి పోలీసు బీట్ వాళ్ళకి ఏ బీట్ వాళ్ళకి దాచిపడడం జరిగింది వాళ్ళు అనుమానాస్పదంగా కనిపించడంతో ఒకసారి వెరిఫై చేసి అలాగే మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా ముందుంది ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఒకసారి వెరిఫై చేస్తే వాళ్ళ పొజిషన్లో మనకి కొంత ఎండిఎంఏ అనే సింథటిక్ డ్రగ్ అలాగే కొంత గాంజా కూడా వాళ్ళ పొజిషన్ నుంచి మనకు దొరకడం జరిగింది సో వాళ్ళని బేస్ చేసుకుని ఇంకా ఫర్దర్ వెరిఫికేషన్ మనం చేస్తే ఒక ఇద్దరు వ్యక్తులు పెండ్ల పెం సాయి కుమార్ అలాగే కోర్ల కిరీష్ రెడ్డి అని చెప్పి ఇద్దరు పేర్లు కూడా రావడం జరిగింది వాళ్ళు కూడా మనం వెంటనే పికప్ చేయడం జరిగింది పికప్ చేస్తే వాళ్ళ పొజిషన్లో కూడా మనకి గంజాయి ఏదైతే ఉందో దొరికింది సో మనం ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్లో మనకు ప్రాథమికంగా తెలియదు ఏంటంటే వీళ్ళందరికీ కూడా ఒక వ్యక్తి బెంగళూరు నుంచి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఏ సిక్స్గా ఉన్నారో శ్యామ్ లియాస్ షామీర్ అనే వ్యక్తి అతను ఎండిఎంఏ అని సప్లై చేస్తున్నారు వీళ్ళు ఇక్కడ ఎండిఎంఏ తీసుకొచ్చి ఆయనే స్వయంగా తీసుకొచ్చి ఇవ్వటం జరుగుతుంది చాలాసార్లు తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత దాన్ని వీళ్ళు తీసుకొని ఎక్కువ రేట్కి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి దగ్గరలో వాళ్ళకి బాగా నమ్మకస్తులోకి సప్లై చేయడం జరుగుతూ ఉంది అలాగే గంజాయికి వచ్చేసరికి ఇంకొక వ్యక్తి మనకి సోహాయి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన గంజాయి సప్లై చేస్తారని చెప్తున్నారు సో ఆయన దగ్గర గంజాయి తీసుకుని ఆ గంజాయిని కూడా ప్రాసెస్ చేసి వీళ్ళు ఎక్కువ రేటుకి ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ రేట్కి అమ్ముకోవడం జరుగుతూ ఉంది సో ఇవన్నీ కూడా మనం ఇన్వెస్టిగేషన్లో మనం తీసుకున్న ప్రాథమికంగా రావడం జరిగింది సో ఇది బేస్ చేసుకుని ఏ ఫైవ్గా సొహైల్ అనే వ్యక్తిని అలాగే ఏ సిక్స్గా షామీర్ అనే వ్యక్తి బెంగళూరు సంబంధించిన వ్యక్తికి మనము మిక్అప్ చేయడం జరిగింది ఏదైతే ఏ ఫోర్ వ్యక్తి మనం చెప్పామో గోరల గిరీష్ రెడ్డి అలాగే ఇప్పుడు మనకి ఎండిఎంఏ సప్లై చేసిన షామీర్ అలియా శ్యామ్ ఇద్దరు కూడా బెంగళూరులో చదువుకోవడం జరిగింది సో వాళ్ళిద్దరికి ఆ విధంగా అక్కడ ముందు పరిచయం ఉంది అలాగే ఏ ఫోర్ అనే వ్యక్తి ఎవరైతే చెప్పానో రెడ్డి గారు అతను రెడ్డి గొర్రెల గిరీష్ రెడ్డి అతను పెట్ ఎవరు అతను పెట్స్ అమ్ముతూ ఉంటాడు ఇన్స్టాగ్రామ్ ఇన్స్టా పేజ్ ఓపెన్ చేసి సో అతని దగ్గర నుంచి ఏ సిక్స్ పెట్స్ కొనుక్కునేవాడు అలాగే ఏ వన్ కూడా నిఖిల్ కూడా పెట్స్ కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ చూపించేవాడు సో ఈ విధంగా వీళ్ళంతా కూడా లింకప్ అయి ఉన్నారు ఈ లింక్అప్ జరుగుతూ ఈ యొక్క బిజినెస్ చేయడం జరుగుతుంది సో మొత్తం ఇదంతా మనం బ్రేకప్ బ్రేక్ చేసిన తర్వాత మనకి ప్రజెంట్ ఎయిట్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ ఆఫ్ ఎన్ ఎండిఎంఏ చాలా కాస్ట్లీగా డ్రగ్ చాలా పవర్ఫుల్ సింథటిక్ డ్రగ్ అంటారు దాన్ని ప్రాసెస్ చేసిన తర్వాత వచ్చిన డ్రగ్ అది అది దొరికింది అలాగే అది కాకుండా ట్వెల్వ్ హండ్రెడ్ గ్రామ్స్ ఈ నలుగురు వ్యక్తుల నుంచి పన్నెండు వందల గ్రాములు డ్రైడ్ గాంజా మనకి దొరకడం జరిగింది సో ఇన్వెస్టిగేషన్లో ఇంకా మనకి ఇద్దరు అరెస్ట్ పెండింగ్ ఉంది ఆ ఇద్దరు అరెస్టులు కూడా కంప్లీట్ చేయాల్సి ఉంది ఆ ఇద్దరిని అరెస్ట్ చేసే క్రమంలో ఇంకేదైనా మనకి ఇన్పుట్ వస్తే ఇంకేదైనా ఫర్దర్ లీడింగ్ ఫ్లో వస్తే వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి కేసుని ఇంకా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది ఈ యొక్క కేసులో మనకి ఒక బైక్ కూడా కేటీఎం బైక్ కూడా సీజ్ చేయడం జరిగింది సో కేసు సంబంధించి ఇన్వెస్టిగేషన్లో ఏదైతే మనకి పట్టుకోవడానికి ప్రాథమికంగా మనకి రోమ్ సర్కిల్ సీఏ గారు శ్రీనివాసరావు గారు అలాగే ఎస్సే ఎస్ఐ గారు వెంకటేశ్వరరావు గారు హెచ్సి శ్యామ్ కుమార్ హెచ్సి రావు అలాగే హెచ్సి చల్మన్ రావు అండ్ పిసి సాగర్ బాబు ఈ ఆరుగురు కూడా చాలా కీ రోల్ ప్లే చేశారు వీళ్ళందరికీ కూడా ఎస్పీ గారు అభినందనలు తెలియజేశారు మారుగా ప్రాపర్టీ వాల్యూకి వచ్చేసరికి ఇది మీకు పదివేల రూపాయలు చెప్తున్నారు ఎండిఎంఏ గ్రాము పదివేల రూపాయల దగ్గర దగ్గర ఉంటుంది కాబట్టి ఎయిట్ ఎయిట్ పాయింట్ అంటే నైన్ గ్రామ్స్ అంటే మీకు తొంభై వేల రూపాయలు ఇది రూపాయల వరకు ఉండొచ్చు గ్రాము బయట మార్కెట్లో అలా గాంధీ వేసుకున్నా కూడా మీకు ఒక టెన్ థౌసండ్ ఉంటుంది ఏమండి ఒక్కడ మీద కేసు ఉందండి ఏ టూ మీద మాత్రమే కేసు ఉంది ఏ వన్ నుంచి ఏ సిక్స్ వరకు ఒక ఏ టూ మీద మాత్రమే కేసు ఉంది బట్ ఇంకెవరి మీద కేసులు అయితే లేవు సార్ మా సైకిల్ కదిలో ఏదైతే సీట్ చేస్తారో అయితే దందాయిలో కానీ ఇది చెప్తున్నటువంటి కొత్త ఎండి ఎండి అనేది ఫస్ట్ టైం చూప్ మీద వేసుకుని దాన్ని కూడా పీల్చడం జరుగుతుంది సో రకరకాల పోకడలు వెళ్తున్నాయి ఇవన్నీ కూడా మనం కట్టెలు చేయాలి చేస్తాం మన మన పరిధిలో లా పరిధి చట్ట పరిధిలో చేయాల్సి ఉంటుంది ఎందుకంటే దీని మీద స్పెషల్గా మనం మెడికల్ షాపుల మీద చేయాల్సిన దాని మీద రావడం అనేది ఎలా ప్రొసీడ్ అవ్వాలని చట్టపరంగా మీరు చర్యలు తీసుకుంటాం అయితే మనకి ఈ యొక్క అమ్మకాలు విజయ మన ఏదైతే ఏరియాలో ఉందో ఆ ఏరియాలో ఎండిఎంఏ గురించి అయితే ఇప్పుడు రాలేదు ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు దొరికిన వ్యక్తులందరూ కూడా విజయవాడ మన మన ఏరియాకి సంబంధించిన వ్యక్తులు ఎవరు కాదు సో అందరు కూడా అక్కడి నుంచే ఉన్నారు అయితే ఇక్కడికి ఎందుకు వస్తున్నారంటే వీళ్ళకి పాయింట్ మేబీ ఈజీగా కమ్యూనికేట్ చేసుకోవడానికి కానీ లేకపోతే ఏదైనా ట్రాన్సాక్షన్ చేయడానికి అవకాశం ఉండి దాబా దగ్గర కలుసుకోవడం జరిగి జరిగి ఉండొచ్చు కాక బట్ ఈ వీలైతే ఇక్కడ ఉన్న వ్యక్తులైతే కాదు సరే ఏదన్నా సరే మనకి ఏదైనా ఇందాక చాలా చాలాసార్లు ప్రశ్నలు కూడా చెప్పి ఏదైనా స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీరు ఏదైనా మాకు కొంచెం గైడ్ చిన్న హింట్ ఇచ్చినా కూడా ఖచ్చితంగా దాని మీద హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ చేస్తాం అందులో ఏదైనా తక్కువైతే మీరు మాకు కామెంట్ చేయవచ్చు ఎందుకంటే మనకి ఇన్ఫర్మేషన్ రావాలి ప్రతి ఒక్కరి ప్రైవసీని మనం ఇబ్బంది పెట్టి చేసేదానికి లేదు మనకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ రావాలి ఆ మీ మీలాంటి వాళ్ళు ఇవ్వచ్చు లేకపోతే సిటిజన్స్ అవ్వచ్చు ఎవరో ఒకరు మనకి తప్పు జరుగుతుందని ఒక విషయం మనకు తెలియజేస్తే దాని మీద హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము గవర్నమెంట్ కూడా చాలా చాలా స్ట్రింజెంట్గా ఉంది ఈ విషయంలో ఇందాకే మీకు ఆఫీసర్స్ కూడా వచ్చి వెరిఫై చేసి వెళ్దాం చూసారు మీరు కూడా సో ఖచ్చితంగా ఈ విషయాన్ని ఎక్కువ లైట్ తీసుకురాదానికి లేదు ఎందుకంటే జనరేషన్స్ పాయిల్ అయిపోతాయి కాబట్టి ఆ బాధ్యత మాకు కూడా ఉంది అందరి పిల్లలు కూడా అందులో భాగస్వాములు అయిపోయేదానికి అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా చేస్తాం కాబట్టి మాకు ఇన్ఫర్మేషన్ రావడం అనేది ఇంపార్టెంట్ మీరు మాకు సప్లై చేయగలిగితే ఖచ్చితంగా